రాజధాని అమరావతి రైతులు కొంతకాలంగా తమ సమస్యలు తీరడం లేదని ఆందోళన చేస్తున్నారు. ప్రధానంగా తమకు ఇచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్లలో వేసిన సరిహద్దు రాళ్లు వివిధ కారణాలతో తొలగిపోయాయి. వీటిపై అమరావతి రైతులు ప్రధానంగా గత కొంతకాలంగా ఆందోళన చేస్తున్నారు. ఈ విషయాన్ని మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో సమస్య పరిష్కారానికి మంత్రి సంబంధిత అధికారులకు ఆదేశాలిచ్చారు. మంత్రి నారాయణ ఆదేశాలతో వచ్చే నెల పదిహేనవ తేదీ నుంచి హద్దురాళ్లు లేని ఫ్లాట్లకు పెగ్మార్క్ వేసి హద్దురాళ్లు వేయాలని సిఆర్డీఏ నిర్ణయించింది. మూడు నెలల్లోగా రైతుల ఫ్లాట్లలో సరిహద్దురాళ్లు వేయడం పూర్తి చేయాలని అధికారులను నిర్ణయించింది. దీనిపై కొంతమంది రైతులు హర్షం వ్యక్తం చేస్తుండగా మరికొందరు మూడు నెలల సమయం ఎందుకు అని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
రైతులు అడిగే సమస్యలు ఏంటి? గ్రామ కంటాలు సరి చేయమంటున్నారు, రెండోది ప్లాట్లు డెవలప్ చేయమంటున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ అయ్యాడు. చంద్రబాబు గారు రైతులు క్లియర్ చేసి ఇవ్వమన్నాడు. ఇన్ని వ్యవస్థలను చూస్తాడు చంద్రబాబు గారు. మరి మీరెందుకు మంత్రులుగా ఉన్నారు? ఏ శాఖ వాళ్ళు ఆ శాఖలకు పనిచేయాలిగా. సిఆర్డీఏ వాళ్ళు కానీ మరి రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరైనా సరే బాధ్యతగా మన పని మనం నిర్వర్తిస్తాం అనేవాడు వచ్చి ఉన్నాడా? వ్యవస్థని సరళీకృతం చేయాలంటే వాళ్ళిద్దరే ఉండాలి ఇక్కడ. వాళ్ళిద్దరు ఉంటేనే ఇక్కడ అన్ని పనులు డెవలప్ అవుతాయి. అంతే తప్ప తొంభై రోజులు టైం చెప్పడం ఏంది? ఎకరాలకి ఇరవై తొమ్మిది వేల మంది ప్లాట్లకి ఎన్నాలేయాలి రాళ్ళు. ఇక్కడ పనిచేసేవాళ్ళు లేడు. వాస్తవం చెబుతున్నా నేను. కానీ ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు ఆ రామ ఆ నిమ్మల రామానాయుడు ఉన్నప్పుడు ఇక్కడ సమస్యలు ఇక్కడ చిన్న చిన్న సమస్యలే ఎమ స్పీడ్గా పరిష్కారం అవుతాయి. చంద్రబాబు గారు గుర్తుపెట్టుకోండి, మీరు తొందరగా డెవలప్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడుతున్నారు, లోకేష్ బాబు గారు ఎంతో కష్టపడుతున్నారని అనుకొని మనం మనం అనుకొని ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ అనుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్లు అయితే కానీ సిఆర్డీఏ గారికి ఎవరైనా సరే కూర్చోకుండా పనులు చేయాలి.
మా గ్రామంలో ఇంకా రిటర్నబుల్ ప్లాట్లు అంటే ఇప్పుడు గత సంవత్సరంలో ప్లాట్లు రాళ్ళు వేశారు. అప్పుడు గత గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, తర్వాత జగన్ గవర్నమెంట్లో అదంతా పోయిన ఐదు సంవత్సరాల్లో చెట్లు పెరిగి ఆ రాళ్ళు అద్దులు అన్నీ పోయినాయి అని ఇప్పుడు మళ్ళీ రాళ్ళు వేయమని కొంతమంది ఉన్న రాళ్ళు వేయి మా ప్లాట్లు వేయమని చెప్పి కొంతమంది ప్రజలు అడుగుతున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే ఇప్పుడు రాళ్ళు వేస్తే మళ్ళీ ఇప్పుడు రోడ్లు ఇవన్నీ చేసేటప్పుడు ఆ రాళ్ళు పోతాయి, మళ్ళీ అద్దులు చేరిపోతాయి, మళ్ళీ రాళ్ళు వేయాల్సి వస్తుంది. అందుకని ఒక్కసారే ఈ డెవలప్ చేసి రోడ్లు అయిన తర్వాత వేస్తే బాగుంటుందని కొంతమంది అభిప్రాయం ఉంటుంది. చెప్పాలంటే అదే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ రోడ్లు వర్క్లు అవి మొదలుపెట్టారు, నిన్నదాకా వర్షాలు పడ్డాయి కాబట్టి వర్షాలు అయిపోయిన తర్వాత మొదలుపెట్టి పనులు చేస్తున్నారు కాబట్టి మరి రోడ్లలో మట్టి తీసిన తవ్విన మట్టి కానీ ఇదంతా ప్లాట్లు వేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఒకవేళ తొందరపడి వాళ్ళు ఏదైనా రాళ్ళు వేసినా కూడా అవి అద్దులు చేరిపోవటానికి అవకాశం ఉంది, మళ్ళీ రాళ్ళు వేసి మరి పద్ద పద్దాక మనం డిమాండ్ చేయడం కరెక్ట్ కాదు. మన రైతులు అందరం కూడా ఇప్పుడు మన జేఏసీ వాళ్ళు కానీ ఇది కానీ మనం కూడా వ్యక్తిగతంగా గోల్ చేయకుండా ఒక్కసారి తొందరగా రోడ్లు చేయించుకొని తొందరగా మనకు ప్లాట్లు ఇవ్వమని చెప్పి ఎంత వీలైతే అంత తొందరగా రోడ్ల పనులు ఈ చేసి రోడ్లు డెవలప్ చేసి మనకి అద్దులేసి రాళ్ళు మన ప్లాట్లు రాళ్ళు వేస్తే బాగుంటుందో అని చెప్పి మా అభిప్రాయంగా మేము చెబుతున్నాం.